హాయ్ అండి. మరి సమ్మర్ వస్తే మరి అందరికీ కూల్ కూల్గా చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంటుంది కదండి. మరి మన బాడీని కూల్ చేసి అద్భుతమైన papayajuice అండి. ఈ papayajuice మన ఒంట్లో ఉన్న బాడీ హీట్ని అంతా తగ్గించేస్తుంది ఒక్క గ్లాస్ జ్యూస్తో. మరి ఈ రెసిపీ ఈరోజు మనం ఏంటో తెలుసుకుందామా? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి. ఈ జ్యూస్కి నేనైతే 1 కప్ ఆఫ్ పపాయా పీసెస్ తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్ అయితే మిక్సీ జార్, లేదంటే బ్లెండర్ అయితే బ్లెండర్ అండి. వీటిని అన్నిటిని ఈ బ్లెండర్లో వేసేసుకొని కొంచెం నిమ్మరసం ఒక్క చెక్క అయితే సరిపోతుందండి. అలాగే కొంచెం యాజ్ పర్ టేస్ట్ షుగర్ వేసుకోవాలి. అలాగే ఐస్ క్యూబ్స్, కొంచెం బ్లాక్ సాల్ట్ లేదంటే నార్మల్ సాల్ట్, కొంచెం వాటర్ వేసేసుకొని వీటిని బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. మన juice అయితే రెడీ అయిపోయిందండి. ఇది మీకు కొంచెం థిక్గా అనిపిస్తే ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 1 కప్ ఆఫ్ పీసెస్కి 2 గ్లాసెస్ ఆఫ్ juice అయితే వస్తుంది మనకి. బాగుంది కదా, నచ్చింది కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి 1 గ్లాస్ తీసుకుంటే రోజుకి మన బాడీలో ఉన్న హీట్ అంతా తగ్గిస్తుంది. అలాగే బ్లడ్ లేని వాళ్ళకి మంచి బ్లడ్ కూడా మనకి పడుతుందండి. నచ్చింది కదా, మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ సమ్మర్లో ఇంకా మరిన్ని జ్యూసెస్ మరి మన ఛానల్లో పోస్ట్ చేయబోతున్నాం, సో don't miss. అలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Please subscribe. Thank you.